Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈ నెల ఇరవై ఏడు నుంచి అనంతపురం నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఐదు రోజుల్లో చాలా బాగా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఐదు రోజుల్లో మీరు ఏ కాలనీలో కానీ ఏ ఏరియాలో కానీ వినాయక విగ్రహాలు పెడుతున్నారు, ఎక్కడ ఏ సెట్టింగ్స్తో పెడుతున్నారో నాకు కామెంట్ రూపంలో ఇన్స్టాగ్రామ్లో అయితేనేమి, యూట్యూబ్లో అయితేనేమి, ఫేస్బుక్లో అయితేనేమి, ప్రాక్సో యాప్లో తెలియజేస్తే, మీరు ఎక్కడ బాగా పెడతారో తెలియజేస్తే నేను అక్కడికి వచ్చి వినాయక చవితి కవర్ చేస్తాను. ఎందుకంటే పీర్ల పండగప్పుడు చాలామంది కామెంట్ రూపంలో మెసెంజర్లో తెలియజేశారు, అక్కడికి వెళ్ళాను, వీడియో తీసుకొని వచ్చాను. కొన్ని చోట్ల వెళ్ళలేకపోయాను టైం లేకపోవడం వల్ల. ఇప్పుడు వినాయక చవితికి కూడా ముందే చెప్తున్నాను కాబట్టి ఇరవై ఏడో తేదీ నుంచి మీరు ఎక్కడ బాగా జరుగుతుందో కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ ఏరియాలోకి అనంతపురం నగరంలో ఎక్కడ బాగా జరుగుతుందో అక్కడికి వచ్చి కవర్ చేసుకుంటాను. ఇప్పుడు మనం భాగ్యమ్మ వినాయక విగ్రహాల వద్ద ఉన్నాము, మన పాంరాయిలో టాటా మోటార్స్కి ఎదురుగా. ఇక్కడ ఒక అడుగు నుంచి పదకొండు అడుగుల వరకు వినాయక విగ్రహాలు చాలా సిద్ధంగా ఉన్నాయి. ఇక ఎందుకు ఆలస్యం, త్వరగా వచ్చేసి మీరు వినాయక విగ్రహాలను బుక్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు అలాగే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను అక్కడికి వచ్చి వీడియో తీసుకుంటా. ఫ్రెండ్స్, thank you అందరికీ, బాయ్.